మొత్తం అర్థమైంది. సారీ మేడం, కింద ఒక పొట్టి నేల రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మిమ్మల్ని ఆంటీ అని పిలవకూడదు. అదే అదే చెప్పేది అదే, మేడం గారిని మేడం అనే పిలవాలి, అంతే కదా మేడం?
Sorry madam.
మా అమ్మాయి మర్డర్ చేయడం చూసారా?
చూశాం కదా.
కోర్టులో సాక్ష్యం చెప్తారా?
చెప్తాం కదా. మీరేం చెప్పమంటే అదే చెప్తాం.
ఇప్పుడు దారిలోకి వచ్చారు. Very good.
ఈ విషాదంలో వినోదం ఏంటి నాన్న?
లేడీస్ కదా, కొట్టరనుకున్నాను. మీ అమ్మని భార్య కొడుతున్నారు రోయ్.
మీ అమ్మ కూడా పడ్డాయిగా, నోరు మోయండి. వాతావరణం అనుకూలంగా లేదు.
వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ఏం చేయాలి?
సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మేడం.
ఇంత పిచ్చి ముండావండి కన్నానంటే నేను.
ఫాదర్నే కొడతావా?
వాళ్ళు కొడితే చచ్చిపోతావు నాన్న. మ్యామ్, నాకు మొత్తం అర్థమైంది. మీరేం మర్డర్ చేయలేదు మేడం. ఆ తెనాలి.